కల్కికి తొలిరోజే రూ.200 కోట్ల కలెక్షన్స్. స్టార్ హీరో ప్రభాస్ నటించిన kalki 2898 AD cinema positive టాక్తో థియేటర్లలో దూసుకెళ్తుంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో కలిపి తొలిరోజే రూ.200 కోట్ల కలెక్షన్లను సాధించే అవకాశం ఉందని నేషనల్ మీడియా వెల్లడించింది. ముందస్తు బుకింగ్ల ఆధారంగా ఈ అంచనా వేసినట్లు తెలిపింది. మొదటి రోజే అత్యధిక వసూళ్లు సాధించిన ఇండియన్ చిత్రంగా రికార్డు సృష్టించనుందని పేర్కొంది. తొలివారంలోనే రూ.500 కోట్లను వసూలు చేసే అవకాశం ఉందని తెలిపింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.